హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో A P Mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి తెలుగు బిట్స్ అండి. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించి థర్టీ బిట్స్ అయితే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది పాత్రలు గల పాఠ్యాంశాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పుట్టన్న మధుపర్కాలు, దివాంజీ గులాబీ అత్తరు, వశిష్ఠుడు హరిశ్చంద్రుడు, సత్యనాదెల్ల స్ఫూర్తిదాతలు. నెక్స్ట్ వన్, క్రింది పద్యాన్ని సరైన క్రమంలో అమర్చండి. ఇందులో ఫస్ట్ లైను ఈ అండి, భూషలుగావు మర్త్యులకు భూరి మయాంగద తారాహారముల్. నెక్స్ట్ లైన్ ఆ భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్. నెక్స్ట్ ఆ భూషలుగావు పురుషుని భూషితంజేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించును నన్నియున్. సో దీనికి answer option two. So ninth టెన్త్కి సంబంధించిన పద్యాలు ఈ విధంగా ఇచ్చి వాటిని సరైన క్రమంలో అమర్చండి అంటారు. సో ఖచ్చితంగా మీరు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అన్ని పద్యాలు వాటి ఆర్డర్ అనేది మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్, నేను చిన్న శునకాన్ని పెంచుకుంటున్నాను ఈ వాక్యంలో. సో ఇక్కడ నేను అనేది సర్వనామం అవుతుంది, చిన్న అనేది విశేషణము, శునకం అనేది నామవాచకం, పెంచుకుంటున్నాను అనేది క్రియ అవుతుంది. సో ఒక సర్వనామము, ఒక విశేషణం, ఒక నామవాచకం, ఒక క్రియ ఉన్నాయి. Answer option three. Next one, పండ్లను బుట్ట నిండుగా మేయుచు వెక్కిరించును, మిన్నక దాటుచు దోకలెత్తుచు గూయుచు కోతుల చేష్టలను తెలిపే ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? సో ఇవన్నీ కూడా కోతుల యొక్క స్వభావాలు. సో ఇక్కడ ఇచ్చినటువంటి పదాలన్నీ కోతులకు సంబంధించి వాటి స్వభావాన్ని గురించి తెలుపుతున్నాయి కాబట్టి ఇది ఆప్షన్ వన్ స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం అంటే జాతి గుణ క్రియాదులను గురించి తెలిపేది. నెక్స్ట్ వన్, ఎన అర్థం. ఎన అంటే అర్థం. ఆప్షన్ టూ సమానం.
నెక్స్ట్ వన్, వనరు అను పదానికి నానార్థాలు గుర్తించండి. వనరు అనే పదానికి నానార్థాలు ఇంపు, కలుగు, ఒప్పు, అనుకూలత. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆ ఈ రెండు అనేవి సత్యాలు. నెక్స్ట్ వన్, లలిత కళాక్షేత్రము అనే పేరుతో నాట్య విద్యాలయాన్ని స్థాపించినది. Answer option one Vedantam Parvateesam. Next one, విద్యార్థిని ఆహ్వాన పత్రిక తయారు చేయమనడం ఈ భాషా సామర్థ్యానికి చెందిన ప్రశ్న. ఆన్సర్ ఆప్షన్ త్రీ సృజనాత్మకత. నెక్స్ట్ వన్, చెప్పెడు వారు చెప్పినన్ వినయుడు వారికించుక వివేకము పుట్టదే. ఈ మాటలు వీరు వీరితో అన్నారు. ఆన్సర్ ఆప్షన్ టూ పులి గోవుతో అన్నది. నెక్స్ట్ వన్, ప్రాణులకు జీవనాధారమైన వాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనిలుడు. అనిలుడు అంటే ప్రాణులకు జీవనాధారమైన వాడు, వాయువు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో జీవ వైవిధ్యాన్ని తెలిపే పాఠ్యాంశం. ఆన్సర్ ఆప్షన్ వన్ చిలుక సందేశం. నెక్స్ట్ వన్, కాంతామణి పదంలోని సమాసం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ వన్, బొమ్మ గుర్రం కథను రచించినది ఎవరు? బొమ్మ గుర్రం కథను రచించినది option two Deepa Agarwal. Next one, క్రింది వాటిలో యనాదేశ సంధి జరగని పదం. ఇందులో యనాదేశ సంధి జరగని పదం ఆప్షన్ టూ రమ్యోక్తి. ఈ రమ్యోక్తి అనేది గుణసంధి అవుతుంది. ప్రత్యక్షం, ప్రత్యుత్తరం, మధ్వరి ఈ మూడు కూడా యనాదేశ సంధులు. నెక్స్ట్ వన్, బలిరే శిల్పి జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకో. ఈ పద్యపాదంలోని యతిమైత్రి అక్షరాలను గుర్తించండి.
సో యతిమైత్రి గుర్తించాలి అంటే ఫస్ట్ ఈ పద్యపాదం అనేది దేనికి చెందినదో మనం ఐడెంటిఫై చేయాలి. సో యమాత రాజబాణ సలగాన్ని ఉపయోగించి ఈ పద్యపాదం అనేది మత్తేభం అవుతుంది. సో బలిరే లఘువు లఘువు గురువు వస్తుందండి. సో ఇందులో గణాలు సబరణమయవ అనేవి ఉంటాయి. సో మత్తేభానికి సంబంధించి యతిమైత్రి ఒకటి మరియు పద్నాలుగు అక్షరాలు. సో ఇందులో మొదటి అక్షరం బ, పద్నాలుగవ అక్షరం వ. సో దీనికి ఆన్సరు ఆప్షన్ టూ బ మరియు వా. నెక్స్ట్ వన్, నేను దీనికి భూదాన యజ్ఞం అని పేరు పెట్టాను. ఈ వాక్యానికి కర్మని వాక్యం. ఆన్సర్ ఆప్షన్ త్రీ నాచే దీనికి భూదాన యజ్ఞం అని పేరు పెట్టబడింది. సో కర్తరి వాక్యం నుంచి కర్మని వాక్యంలోనికి చేంజ్ చేసేటప్పుడు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. తృతీయ విభక్తి ప్రత్యయం అనేది వస్తుంది, అంటే చేతన్ చేన్ తోడన్ తోన్ దానికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. నెక్స్ట్ బడు అనేది కూడా యాడ్ అవుతుంది. సో దీనికి answer option three. Next one, కోలాటంలో పాటకు అనుగుణంగా నృత్యం చేయడాన్ని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కోపు. నెక్స్ట్ వన్, తృష్ణ పర్యాయ పదాలు గుర్తించండి. తృష్ణ అనే పదానికి పర్యాయ పదాలు ఆప్షన్ టూ వాంఛ, ఈప్సితం. నెక్స్ట్ వన్, అనుకూలంగా లేని పరిస్థితి గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ చుక్కెదురు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పరుష సరళాక్షరాలు లేని పదం. సో ఇది ఐడెంటిఫై చేయాలంటే మనకు పరుషాలు ఏవి సరళాలు ఏవి అనేది గుర్తు పెట్టుకోవాలి. సో పరుషాలు ఏవి అంటే కచట తప, కచట తపలను పరుషాలు అంటారు. నెక్స్ట్ గజడ దవలను సరళాలు అంటారు. సో ఈ రెండు లేని పదం ఏది అంటే option three Yamuna. Next one, క్రింది వాటిలో విద్యా లక్ష్యాల లక్షణం కానిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కొలవదగని ప్రవర్తన పరివర్తనలు అనేది విద్యా లక్షణం కాదు. నెక్స్ట్ వన్, వచన కవితలో ఉండేది. వచన కవితలో ఉండేది గమన వైవిధ్యం. Option one correct answer.
నెక్స్ట్ వన్, భాష మానవుని ఒక సహజాతం అని చెప్పేవాదం. భాష అనేది మానవుని యొక్క సహజాతం అని చెప్పేది ఆప్షన్ ఫోర్ స్వతసిద్ధవాదం. నెక్స్ట్ వన్, ప్రాథమిక స్థాయి వాచకాల భాషలో పాటించదగినవి. ఆన్సర్ ఆప్షన్ వన్ విసంధి రూపాలు. నెక్స్ట్ వన్, లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలం ఏమిటి? లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు ఆప్షన్ టూ పఠనం, లేఖనం. నెక్స్ట్ వన్, ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని ఇలా అంటాము. ఆన్సర్ ఆప్షన్ త్రీ సమవయస్కుల బోధన. నెక్స్ట్ వన్, తన బోధన ఎటువంటి ఫలితాలనిచ్చిందో తానే మూల్యాంకనం చేసుకోవడానికి ఛాత్రోపాధ్యాయునికి తోడ్పడేది. ఆన్సర్ ఆప్షన్ టూ స్వీయ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం ఏమిటి? విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం ఆప్షన్ త్రీ పప్పెట్రీ, తోలుబొమ్మలు. నెక్స్ట్ వన్, మాపనం లక్షణాలలో ఒకటి. మాపనం లక్షణాలలో ఒకటి ఆప్షన్ వన్ పరిమాణాత్మకం. నెక్స్ట్ వన్, ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం. ఆన్సర్ ఆప్షన్ టూ అల్పప్రాణము, నాదము, కంఠ్యము. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.